దేవుడు క్రైస్తవ్యం గురించి ఎన్ని గొప్ప భావజాలాలు కలిగి ఉన్నాడో, ఎంత గొప్ప మాటలు మాట్లాడాడో ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం నుంచి. అంత్యదినములలో అన్నాడు. అంటే ఇది క్రీస్తు పూర్వం సుమారు 700 సంవత్సరాల కాలంలో వ్రాయబడిన గ్రంథం ఇది. అంత్యదినములు అనగానే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కాలం, వచ్చిన కాలము, అక్కడ నుంచి ఇప్పుడున్న కాలం అంతా దేవుడు ఈ విశ్వానికి నియమించిన లేదా ప్రపంచానికి ఇచ్చిన చివరి దినములు, ప్రపంచానికి నియమించిన చివరి దినాలు. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతం, యెహోవా మందిర పర్వతం, పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడుతుంది అన్నాడు. బాగా ఆలోచించాలి. చాలా మంది కొండల పైన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడుతుందంటే ఏదో ఒక కొండ మీద దేవుడు ఉంటాడని భావిస్తున్నారు. కాదు, దేవుడి ఉద్దేశం అది కాదు. పర్వతముల పైన పర్వత శిఖరమున, ఈ ప్రపంచంలో అన్నింటికంటే ఎత్తైన పర్వతం ఏది అంటే అందరూ మాట్లాడే మాట ఎవరెస్ట్. రెండవదండి అదిగోండి ఆ సౌత్ ఆఫ్రికాలో ఉన్న కిలిమంజారో పర్వతం. ఎలాగూ పర్వతాల ఎత్తుతో కొలిసి ఈరోజు మాట్లాడుకుంటున్నారు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎత్తైన శిఖరముగా ఎవరెస్ట్ పిలువబడితే దేవుడు అంటున్నాడు, యెహోవా మందిర పర్వతం ఒకటి ఉందన్నాడు. యెహోవా మందిరం ఎక్కడుందండి? ప్రపంచ పటంలో ఏ కనుమలలో ఉంది? వింధ్య పర్వతాల్లో ఉందా? హిమాలయాల్లో ఉందా? తూర్పు కనుమల్లో ఉందా? పడమటి కనుమల్లో ఉందా అని చూడకండి. ఎందుకంటే ఆయన పర్వతం అంటున్నది మనం చూస్తున్న ఈ నేల మీద ఉన్న కొండలను గురించి కాదు, సంఘమును ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మందిరం అన్నాడు చూశారు. మందిరం, మందిరం అంటే ఏంటి? తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం, నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరం అనగా జీవము గల దేవుని సంఘం అన్నాడు. అనగా క్రైస్తవ్యం. దేవుని మందిరం అంటే కొండ మీద కట్టబడిందో, ఊరి మధ్యలో కట్టబడిందో, ఊరి బయట కట్టబడిందో కాదు. దేవుని మందిరములో అనగా అన్నాడు. ఎందుకంటే దేవుని మందిరం అంటే ప్రపంచంలో ఇప్పటికే ఏవేవో భావాలు ఉన్నాయి గనక నిజమైన దేవుని మందిరం ఏదో చెప్పదలిచి ఆయన అన్నాడు, దేవుని మందిరముల్లో అనగా జీవము గల దేవుని సంఘం, దేవుడు నిజంగా నివాసం ఉండే స్థలం, నిజమైన దేవుని ఆలయము, సంఘం, క్రైస్తవ్యం. 700 సంవత్సరాల తర్వాత రాబోయే క్రైస్తవ్యాన్ని మనసులో పెట్టుకున్న యెషయా గారు ఈ మాటలు వ్రాస్తూ 2వ అధ్యాయంలో అంత్యదినములలో యెహోవా మందిర పర్వతం అన్నాడు. పర్వతమా? యెహోవా మందిరం అంటే సంఘం అనే మాట స్పష్టంగా పౌలు గారు తేల్చి చెప్పాడు. మరి పర్వతం అని ఎందుకు అన్నాడు అంటే ప్రియులరా, పర్వతం అనగానే ఒక ఆధారం అని మీరు అర్థం చేసుకోవాలి. మనం కూడా మాట్లాడుతూ చాలా సందర్భాల్లో మా నాన్నండి మాకు కొండంత అండ అంటారు. నాన్న మాకు అండ అని చెప్పే బాగుంది, దానితో పాటు ఏం చెప్తాం మనం? కొండంత అండ. అంటే కొండ మనకు అండగా ఉంటుందా? ఉంటుంది కనుక ఆ మాట అంటున్నాం. భారతదేశానికి ఉత్తర దిక్కునున్న హిమాలయ పర్వతాలండి భారతదేశానికి పెట్టని గోడల్లాంటి రక్షణ కల్పిస్తున్నాయండి అంటారు. హిమాలయ పర్వతాలు ఎలా ఉన్నాయట? ఆ రక్షణ అండగా ఉన్నాయి. వాటి విషయాన్ని ప్రక్కన పెడితే అసలు ఈ భూమి మీద ఉన్న పర్వతాలను గురించి దేవుడు ఏం రాశాడో తెలుసా? భూమికి పునాదులుగా ఉన్నవి పర్వతాలే. మీకా గ్రంథం అనుకుంటాను, 6వ అధ్యాయం 2వ వచనం. మీకా గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం. ఆయన ఇశ్రాయేలు మీద వ్యాజ్యమాడుచున్నాడు. నిశ్చలములై భూమికి పునాదులట పర్వతాలు. భూమి నిలబడడానికి పునాది పర్వతమేనట. అంటే ఈ భూమండలము ఒక చక్కటి గోళంలా ముద్దగా విడిపోకుండా ఆకారాన్ని కోల్పోకుండా ఉందంటే పర్వతాలు అండగా నిలబడ్డాయి. ఇన్ని మాటలు ఎందుకు చెప్పానంటే యెహోవా మందిరమును కూడా దేవుడేమన్నంటే పర్వతం అన్నాడు. దానియేలు గారు కూడా మరి నెబుకద్నెజరు గారి కలలో వచ్చిన ఆ దర్శనంలో ప్రతిమను విరగగొట్టిన ఆ రాయి ఏమైపోయింది అన్నాడండి? ప్రతిమను విరగగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయను అని రాయబడి ఉంది. 2వ అధ్యాయము 35, 36, 37 వచనాల్లో మాట రాయబడింది దానియేలు గ్రంథంలో. అంటే సంఘాన్ని దేవుడు అనేక చోట్ల పర్వతం అన్నాడు, సియోను కొండ అన్నాడు, ఏమంటే సర్వభూతలమంత మహాపర్వతమైంది అన్నాడు. ఎందుకు సంఘాన్ని పర్వతం అన్నాడంటే ఈ ప్రపంచానికి, ప్రపంచ మనుషులకు అండగా నిలబడేది సంఘం. ఈ ప్రపంచము దేవుని సంఘము వలన కాపాడబడుతుంది. క్రైస్తవ్యం లేదా సంఘం, జీవము గల దేవుని మందిరం, ఈ క్రైస్తవ్యం ప్రపంచానికి అండ అని దేవుడు చెప్పాడండి. ఈరోజు క్రైస్తవ్యాన్ని చూసి మా దేశపు ఆచారాలు మార్చేస్తున్నారు, మా దేశ సాంప్రదాయాలు మంట కలుపుతున్నారు, ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు, ప్రపంచానికి పీడ వంటి వారు అంటున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ ప్రపంచము ఇప్పటి వరకు నిలబడి బ్రతికి బట్ట కట్టింది అంటే ఈ భూమి మీద క్రైస్తవ్యం ఉండబట్టి, లేకపోతే ఇప్పటికే ప్రపంచం సర్వనాశనమై ఉండేది.